గద్దర్పై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను వెనుకకు తీసుకోవాలని దౌల్తాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు బండారు లాలు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండల కేంద్రంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. తెలంగాణ ప్రజాగాయకుడు యుద్ధ నౌక గద్దర్కి పద్మభూషణ్ అవార్డుకై నక్సలైట్లకి పద్మభూషణ్ అవార్డులు ఎందుకు ఇయ్యాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నిరసనలు ఉధృతం చేస్తామని పేర్కొన్నారు. బండారు లాలు బండి సంజయ్ కి తెలంగాణ చరిత్రపై పూర్తి అవగాహన లేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
నిన్న నిన్నటి నుండి రాష్ట్రంలో చిన్న అలజడి. ఈయన గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, మీరు మీ నోటిని అదుపులో పెట్టి ఈ గద్దర్ గారికి, దళిత సమాజానికి, ఈ దేశ సం పేద వర్గాలకు అందరికీ నువ్వు క్షమాపణ తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నువ్వు చి నిన్న చేసినటువంటి వా వాక్యాలు, నీ నీ బహుమతులు, నీ పథకాలు ఏమన్నా కానీ మీకు ఏ మీ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారా, మీరు ఎవరికి నచ్చితే వారికి ఇచ్చుకోండి. కానీ గద్దరు హత్యలు చేశాడని, గద్దరు నక్సలైట్ అని పలా ఇలాంటి పనికిరాని వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. అదేవిధంగా గద్దర్ అనే యుద్ధ నౌక ఈ రా ఈ రాష్ట్రానికి తెలంగాణ రావడానికి ఆ యుద్ధ నౌక పాటలే కారణం అని చెప్పేసి మీకు తెలియకపోవచ్చు, కానీ ఈ సమాజానికి అందరికీ తెలుసు. ఆనాడు ఏదైతే తెలంగాణ ఒక ఉవ్వెత్తున లేచినటువంటి తెలంగాణలో విద్యార్థులు చనిపోతుంటే, ఆత్మహత్యలు చేసుకుంటే, ఆ తెలంగాణ ఉద్యమం నీరుగారుతున్న సమయంలో పాటలు రాసి ప్రజలను చైతన్యవంతులను చేసి ఈ తెలంగాణ రావడానికి కారణమైనటువంటి అలాంటి నాయకుడిని తిట్టడం సిగ్గుచేట అని చెప్పేసి నేను నిన్ను తప్పుపడుతున్నాం. అదేవిధంగా నువ్వు కేంద్ర మంత్రి మాట్లాడే మాటలు ఇలా ఇంత విడ్ సిగ్గుమాలిన మాటలు మాట్లాడడం చాలా బాధాకరం. ఆత్మీయ భరోసా లాంటి పథకాలను తీసుకొచ్చి ప్రజలలో పెట్టి ప్రజల నుంచి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తీసుకొని ఒక మంచి కార్యక్రమం చేస్తుంటే ఇన్ని పది సంవత్సరాలు ఇయ్యనటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. ఏమి ఇయ్యని అటువంటి ఈ టీఆర్ఎస్ నాయకులు ఇవాళ సభలలోకి వచ్చి మీరేమి ఇయ్యరు, ఇది ఇవ్వరు, అది ఇవ్వరు అని చెప్పేసి మాట్లాడడం సిగ్గుచేట అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రజల వద్దకే వచ్చి మీ ఏవైతే మీకు అర్హులు ఎవరైతే ఉన్నారో, రేషన్ కార్డా, ఇల్లా, ఏదానికైతే అర్హులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఆ పథకాలు అందించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది, అన్నీ ఇస్తుంది, మీ నోళ్ళు మూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం.